ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు, శుభాలు తెలియపరచుకుంటున్నాము. దేవుని సంఘము క్రీస్తు జననము అనే ఈ కార్యక్రమానికి స్వాగతం. మరి ఎన్నో ప్రశ్నలు క్రైస్తవ జీవితాలలో నిలిచిపోయిన తెలియని ఒక ప్రశ్నలకు జవాబులు తెలుసుకోవడానికి ఈ సమయంలో మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఈ సమయంలో మన మధ్యలో పాస్టర్ Raja Reddy గారు ఉన్నారు. Praise lord pastor గారు.
ప్రైజ్ లార్డ్ అమ్మా.
అసలు క్రిస్మస్ ఎలా జరుపుకోవాలి, మరి అసలు దేనికి జరుపుకోవాలి అంటే మరి ఇలా దానిలో ఉన్న ప్రత్యేకత, ప్రాముఖ్యత ఏంటి పాస్టర్ గారు? మరి దాని గురించి మీరు మాకు ఏమైనా వివరణ చేయగలరా?
ఒకే ప్రశ్నలో మూడు ప్రశ్నలు అడిగారా మీరు? చాలా మంచిది. మూడు ప్రశ్నలుగా దాన్ని మనం చూస్తే బాగుంటుంది. అందులో మొదటి మాట క్రిస్మస్ ఎలా జరుపుకోవాలి అనే కదా.
అవును పాస్టర్ గారు.
క్రిస్మస్ ఎలా జరుపుకోవాలి అంటే అసలు క్రిస్మస్ జరుపుకోమని ఎవరు చెప్పారు? అసలు క్రిస్మస్ జరుపుకోమని ఎవరు చెప్పారు? కనుక ఎవరు చెప్పారో చెప్తే అది ఎలా జరుపుకోవాలో మనకు తెలుస్తుంది. ఒకవేళ దేవుడు నిజంగా క్రిస్మస్ జరుపుకోమని చెప్తే దేవుడు ఖచ్చితంగా చెబుతాడు క్రిస్మస్ ఎలా జరుపుకోవాలో. ఒకవేళ మనుషులు క్రిస్మస్ జరుపుకోమని చెబితే మనుషులు కూడా ఎలా జరుపుకోవాలో చెబుతారు. ఆ ప్రశ్నలోనే క్రిస్మస్ అంటే సాధారణంగా ఈ క్రైస్ట్ మాస్ అనే ఈ పదానికి క్రీస్తు ఆరాధన అనే అర్థం అందులో వస్తుంది. అంటే క్రీస్తును పూజించుట అనే అర్థం వస్తుంది. మరి క్రిస్మస్ని క్రీస్తు ఆరాధించుట, క్రీస్తును పూజించుట అనే దగ్గర నుండి యేసు ప్రభు పుట్టాడు, యేసు ప్రభు జన్మించాడు అని యేసు ప్రభు యొక్క పుట్టుక బాల యేసుని ఎక్కువ క్రిస్మస్లోని జ్ఞాపకం చేసుకునే కల్చర్ క్రైస్తవ సంఘాల్లోనికి వచ్చింది. ఇక్కడ మనం బాగా గమనించాలి, క్రీస్తు యొక్క జననంలో యేసు ప్రభు యొక్క పుట్టుక, యేసు ప్రభు యొక్క పుట్టుక క్రైస్తవ సంఘానికి అవసరమే.
కానీ యేసు ప్రభు యొక్క పుట్టుక ఇప్పుడు క్రైస్తవ సంఘం పుట్టుక మీద ఆధారపడలేదు. క్రైస్తవ సంఘం యేసు ప్రభు యొక్క జనన మరణ పునరుత్థానాల మీద ఆధారపడి ఉంది. అంటే క్రిస్మస్, క్రీస్తును ఆరాధించుట, క్రీస్తును పూజించుట అనే మాట ఒక యేసు యొక్క పుట్టుకకే మనం పరిమితం చేస్తే, ఆ పరిమితం చేసిన ఆ భక్తి నిజంగా దేవుణ్ణి సాటిస్ఫాక్షన్ చేయలేదేమో, దేవుణ్ణి తృప్తిపరచలేదేమో, దేవుణ్ణి సంతోషపరచలేదేమో. అనగా యేసు పుట్టుక మీద మాత్రమే మన విశ్వాసాన్ని, మన భక్తిని మనం ఒకవేళ ఉంచితే, అలా ఉంచిన మన విశ్వాసం, మన భక్తి అది ఒక పెర్ఫెక్షన్, ఒక పరిపూర్ణతలోనికి రాలేదేమో. కనుక నేను చెప్పదలసిన విషయం ఏంటంటే, యేసుని ఆరాధించడం, యేసుని పూజించడం అనేది ఆయన పుట్టుక, ఆయన మరణము, ఆయన పునరుత్థానం, ఈ మూడిట్లో నుంచి ఒక విశ్వాస జీవితంలో రావాల్సిన అత్యంత గొప్ప విషయం అది. అయితే ఈరోజు దేవుని సంఘం ఏ విధంగా అయిపోయిందంటే, పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు జన్మించాడు అనేది చెప్పాలి, ఖచ్చితంగా ప్రస్తావించాలి, ఖచ్చితంగా దాని విషయమై ఆనందించాలి కూడా. కానీ అది ఇప్పుడు ఏమైపోయిందంటే, ఆధ్యాత్మిక సంబంధమైన ఒక దేవుని సంతోషపెట్టే ఒక ఈవెంట్గా కాకుండా, ఒక కార్యక్రమంగా కాకుండా, తమను తామును సంతోషపెట్టుకునే ఒక కార్యక్రమంగా మారిపోయింది. ఏమో అర్థమవుతుందా? కాబట్టి ఇప్పుడు తమను తామును సంతోషపెట్టుకునే కార్యక్రమం ఎలా జరుపుకోవాలా అంటే నేను ఎలా చెప్పేది? కనుక దేవుని సంతోషపెట్టే, దేవుణ్ణి ఆనందింపజేసే ఒకవేళ క్రీస్తు ఆరాధన, క్రీస్తుని పూజించడం అన్నది మన జీవితంలో ఎలాగా అంటే, ఒకవేళ దానికి అపోస్తులైన పౌలు పత్రికలు రాశాడు, పేతురు రాశాడు, అలాగే యోహాను రాశాడు, అలాగే పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది దైవజనులు వారి జీవితాల ద్వారా మనకి చూపించారు. వాటికి ఒకవేళ చెప్పుకోవచ్చు, కానీ మనల్ని మనం సంతోషపెట్టుకోవడానికి చేసుకునే ఏదైనా సరే, అది క్రిస్మసే కాదు, అది ఏదైనా సరే అది ఎలా చేయాలి అంటే నేనేం చెప్పేది? కనుక ఇక్కడ మనం కొంత ఈ విషయాన్ని ఆలోచన చేయాలి ఖచ్చితంగా. అలాగే మరి అలాగని చెప్పేసి క్రిస్మస్ చేయొచ్చా చేయకూడదా? అందులో రెండోదిగా మీరు ఏమడిగారు?
దేనికి జరుపుకోవాలి?
దేనికి జరుపుకోవాలన్నారు. క్రీస్తు యొక్క పుట్టుకను ఆయన పుట్టాడు అనడానికి ఒక రుజువు అది.
కనుక ఈ దేవుడు పుట్టాడు, జన్మించాడు. ఎందుకు జన్మించాడు, దేనికి జన్మించాడు నీకు ఎప్పుడో తెలుసు. ఆయన ఎందుకు పుట్టాడో, ఎందుకు జన్మించాడో ఒక విశ్వాసగా, క్రైస్తవుడుగా దేవుని సంఘంలో నీకు ఎప్పుడో తెలుసు. కానీ ఆయన ఎందుకు పుట్టాడు, దేనికి పుట్టాడు అనేది తెలియని కొన్ని వందల మంది, కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది ప్రజలు బయట ఉన్నారు. ఇప్పుడు అది ఎందుకు చేసుకోవాలా? ఒకవేళ ఆ క్రిస్మస్ అనేది, క్రీస్తు యొక్క పుట్టుక అనేది ఒకవేళ చేసుకోవాల్సి వస్తే ఎందుకు దేనికి చేసుకోవాలి అంటే, యేసు ప్రభు యొక్క పుట్టాడని క్రైస్తవ సంఘానికి తెలియక కాదు, క్రైస్తవులకి తెలియక కాదు, అందరికీ తెలిసిన విషయమే. కానీ లోకానికి ఆయన ఎందుకు పుట్టాడో అన్నది ఈ క్రిస్మస్ ద్వారా నువ్వు కానీ చెప్పగలిగితే, నువ్వు కానీ వివరించగలిగితే, అప్పుడు ఒకవేళ ఈ క్రిస్మస్ ఆ యొక్క సెలబ్రేషన్ అయితే ఆ సమయం అనేది ఒక విలువైందిగా మార్చబడుతుంది. ఈరోజు యేసు ప్రభు ఎందుకు పుట్టాడో అనేది మనం చెప్పడం కంటే యేసు ప్రభు పుట్టాడని మనలో మనం సంబరాలు చేసుకోవడం ఎక్కువైపోయింది. కాబట్టి ఇప్పుడు ఆయన పుట్టుకను మనం జ్ఞాపకం చేసుకోవడంలో ఉపయోగం ఏముంది చెప్పండి? ఇంకా ఎందుకు చేస్తాం? మూడోదిగా అందులో మీరు ఏమడిగారు?
దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి?
దాని యొక్క ప్రాముఖ్యతను అడిగారు. ఇక్కడ యేసు ప్రభు యొక్క పుట్టుక యొక్క ప్రాముఖ్యత చాలా ఎక్కువే. ఎందుకంటే యేసు ప్రభు యొక్క పుట్టుకలో కొన్ని అద్భుతాలు జరిగినాయి. అద్భుతాలు ఏంటంటే, పరిశుద్ధుడైన దేవుడు పాప శరీరాకారంలో ఈ లోకానికి రావడం అనేది ఊహకు అందని విషయం. అది ఒకవేళ అమ్మ నిన్ను అడుగుతా నేను, నిన్ను ఒకవేళ ఇప్పుడు ఒక పందిగా ఒక కుక్కగా అవడానికి అవకాశం ఉంటే, ఒకవేళ నువ్వు ఒక పందిగా ఒక కుక్కగా అవడానికి ఇష్టపడతావా?
లేదు పాస్టర్ గారు.
నువ్వే కాదు, నేను కూడా ఇష్టపడను. సో నేనే కాదు, ఇక్కడ ఈ వింటున్న వాళ్ళు కూడా ఎవరు కూడా ఇష్టపడరు. ఎందుకు ఇష్టపడము? ఎందుకు ఇష్టపడము అనుకుంటున్నారు మీరు?
అంటే అవి మనుషుల కంటే తక్కువైనవి, అలాగ తక్కువగా ఉండడానికి ఎవరు ఇష్టపడరు పాస్టర్ గారు.
అవి మనం ప్రతిరోజు మనం చూస్తున్న వాటిని, పందిని కుక్కని మనుషులు ఎంత అసహించుకుంటారో నువ్వు చెప్పిన నిజమే. వాటి నైజం, వాటి యొక్క మనస్తత్వం, వాటి స్థితి, వాటి హీనస్థితి చూస్తా చూస్తా నువ్వు నేను కానీ అలాగ అవ్వాలంటే మనం ఒప్పుకోలేం, ఒప్పుకోం. ఎందుకంటే దానికంటే చాలా గొప్పగా మనం బతుకుతున్నాం ఇప్పుడు, దానికంటే గొప్ప జీవితం ఉంది మనకి. కనుక మనం ఎంత ఇప్పుడు ఒప్పుకోలేం. మరి ఒకసారి ఆలోచన చేయమ్మా, దేవుడు భగవంతుడు అంటే పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు, ఆయన సత్యవంతుడు, ఆయన వెలిగి ఉన్నవాడు. అలాంటి ఆ పరిశుద్ధుడు, ఆ నీతిమంతుడు, సత్యవంతుడు పరిశుద్ధత లేని, నీతి లేని, సత్యం లేని, చీకటితో నిండిపోయిన ఒక మనిషిగా ఈ లోకంలోకి రావడం అనేది ఆయన ఒప్పుకోదగ్గ, ఆయన అంగీకరించదగ్గ విషయమేనా? తెలిసి తెలిసి ఎవరైనా ఆ స్థితిని, ఆ స్థాయిని కోరుకుంటారా? నాకు తెలిసి ఎవరు కోరుకోరు. కోరుకోలేని ఆ స్థాయిని, ఆ స్థితిని ఆయన తెలిసి కూడా పుట్టడం అనేది, జన్మించడం అనేది, శరీర రీతిగా ఈ లోకంలోకి రావడం అనేది అది మన ఊహకి, మన ఆలోచన కూడా అందని విషయం అది. కనుక దీని యొక్క ప్రాముఖ్యత, ఆయన పుట్టుక చాలా అద్భుతమైన విషయం అది. కాగా పాప శరీర ఆకారములో రక్తమాంసములు కలిగిన వాడుగా, శరీరుడుగా, ఆయనకు ఆకలి లేనివాడు, నిద్ర లేనివాడు, అలసట లేనివాడు, పరిమితులు లేనివాడు, అవన్నీ వదిలిపెట్టి ఆకలి కలిగి, అలసట కలిగి, నిద్ర కలిగి ఒక పరిమితితో కూడిన ఒక జీవితంలోకి రావడం అంటే ఎవరు ఒప్పుకుంటారు? కనుక ఆ దేవుడు, ఆ భగవంతుడు, ఆ ప్రభు యేసుక్రీస్తు, ఆ వాక్యమై ఉన్నవాడు, ఆ వాక్యమే శరీరధారే కృపాసత్య సంపన్నుడిగా మన మధ్యలోనికి వచ్చాడు ఆయన. కనుక ఎంత ప్రాముఖ్యమైన విషయం ఇది, చాలా ప్రాముఖ్యమైన విషయమే ఆయన పుట్టుక. దాన్ని తీసేవేయవలసిన విషయమేం కాదది. కానీ ఈరోజు ఎందుకు అది క్రైస్తవ సంఘములో, క్రైస్తవ సమాజంలో తక్కువగా ఎంచబడుతుందంటే, అంత గొప్ప క్రీస్తు యొక్క జననాన్ని వీళ్ళు తమ యొక్క ఆనందాలకి, తమ సంతోషాలకి, తమ యొక్క ప్రెజర్స్కి ఆ యొక్క యేసు యొక్క జననాన్ని మార్చేశారు. అందువలన అప్పుడు ఏమవుతుందంటే, ఆ పుట్టిన దినం చేసుకున్న ఒకటే, చేసుకోకపోయినా ఒకటే కదా అన్నట్టుగా కొంతమంది మాలాంటి వాళ్ళు అయితే మరొకటో అది చూసినప్పుడు ఏంటబ్బా వీళ్ళు యేసు ప్రభు పుట్టాడు అని చెప్తున్నారు, ఆయన ఎందుకు పుట్టాడు? పాపం రక్షించడానికి పుట్టాడని చెప్తున్నారు, కానీ వీళ్ళు చేసేదంతా కూడా పాపమే. చూసావా? అప్పుడేమైంది? మనం దాన్ని అనుసరిస్తున్న విధానం సమాజానికి, క్రైస్తవ సంఘానికి బాగలేదు కాబట్టి, బాగలేని మన అనుసరణ అది దేని మీద పడింది? క్రీస్తు జననం మీద పడింది వెళ్ళి. అప్పుడు క్రిస్మస్ అనేది ఏమైంది? టేక్ it ఈజీగా, లైట్గా, ఏముందలే అన్నట్టుగా దాన్ని కొంత సైడ్ చేసే పరిస్థితి వచ్చేసింది. కానీ ఎంత అద్భుతమైన విషయం క్రీస్తు జననం అంటే.
అలా అయితే కొన్ని సంఘాల్లో క్రిస్మస్ని జరుపుకోరు పాస్టర్ గారు. మరి ఆ సమయాల్లో, ఆ సందర్భాల్లో క్రిస్మస్ అనేది ఎంతవరకు జరుపుకోవడానికి సబబు ఆ దినంలో?
అంటే అమ్మా, ఇప్పుడు కొన్ని సంఘాలు నిజమే నువ్వు చెప్పినట్టుగా క్రిస్మస్ డిసెంబర్ 25ని ఆరాధనలు పెట్టవు అవి. ఎందుకంటే యేసుప్రభు యొక్క పుట్టుక పెద్ద ప్రాధాన్యత లేని ఒక అంశం అని కాదు. ఆ యేసుప్రభు యొక్క పుట్టుక పేరు చెప్పి, డేట్ చెప్పి అక్కడ కొంత శారీరక సంబంధమైన తాగుడు, ఈ డెకరేషను, ఇలా ఎన్నో, అంటే యేసుప్రభు పుట్టుక మాత్రమే కాదు కదా మన రక్షణకు కారణం, యేసుప్రభు యొక్క మరణము పునరుత్థానం కూడా కదా. వాటిని ఎందుకు మనం విస్మరించాలా అనే ఉద్దేశంతో కొంతమంది, వాళ్ళు కూడా గొప్ప గొప్ప దైవజనులే, వాళ్ళు మనం తప్పు పెట్టేంత వ్యక్తులమైతే కాదు, కానీ వారికి అలా అనిపించడం వల్ల క్రిస్మస్ అన్నది వారి సంఘాల్లో అవాయిడ్ చేస్తున్నారు. మరి కొంతమంది అయితే యేసుప్రభు యొక్క పుట్టుకను కూడా మనం ఒక కాజుగా, ఒక కారణంగా తీసుకొని ఈ పుట్టుకను మనం కొంత జనాలకి యేసుప్రభు పుట్టాడని సువార్త కూడా అందించవచ్చు కదా, యేసుక్రీస్తు గురించి చెప్పొచ్చు కదా అని మరికొన్ని సంఘాలు వీటి గురించి ప్రాధాన్యత ఇస్తాయి. ఏదేమైనా సరే ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, అది క్రీస్తు జననమైనా, క్రీస్తు మరణమైనా, క్రీస్తు పునరుత్థానమైనా, అది ఏదైనా సరే ఒక వ్యక్తి రక్షణ పొందడానికి, ఆత్మీయంగా మనం బలపడడానికి ఒకవేళ ఉపయోగించవలసి వస్తే నిర్మోహటంగా అది మనం ఉపయోగించవచ్చు. అది ఒక ట్రెడిషన్గా, ఒక సాంప్రదాయంగా, ఒక పండగ, ఒక ఆచారంగా నువ్వు చేస్తే అది అప్పుడు యేసు ప్రభు సిలువ గుడ్ ఫ్రైడే కూడా చేసుకునే అవసరం లేదు కదా, ఈస్టర్ కూడా చేసుకునే అవసరం లేదు కదా. ఆచార సంబంధంగా అసలు నువ్వు ఆదివారం చర్చికి వెళ్ళడం కూడా అది కూడా వ్యర్థమే కదా. అది ఒకవేళ నీకు ఆచారంగా ఉంటే, ఒక నామకార్థంగా ఒకవేళ నువ్వు ఉంటే, నువ్వు బైబిల్ చదవడం కూడా అది కూడా నీకు ఉపయోగం లేని విషయమే కదా. ఒక క్రిస్మస్సే కాదు అది. అప్పుడు ఆ సంఘాల్లో ఉన్న వాళ్ళందరూ ఏం చేయాలా, నామకార్థంగా వచ్చే ఆదివారం సంఘానికి వచ్చే విశ్వాసం కూడా అవాయిడ్ చేయాలి. ఎందుకంటే ఇది ఆచారయుక్తంగా చేస్తున్నారు, మీరు నామకార్థంగా చేస్తున్నారని దాన్ని కూడా అవాయిడ్ చేయాలి. ఎందుకో మరి వాళ్ళకి అలాగనిపించింది, వాళ్ళు చేస్తున్నారు. కానీ మరి కొంతమంది యేసు ప్రభు యొక్క జననం ద్వారా కొంత సమాజానికి మనం ఏమైనా సువార్త చెప్పొచ్చు అనే ఉద్దేశంలో కొంతమంది చేస్తున్నారు. ఆ రోజే చెయ్యాలా, మిగిలిన రోజుల్లో కూడా చేయొచ్చు కదా సువార్త అని మరికొంతమంది వాదన కూడా ఉంది. ఆ రోజు ఎందుకు చేయాలా, ఎన్ని రోజులు లేవు సువార్త చెప్పడానికి అని కొంతమంది అంటారు. ఒకటే, ఆ రోజైనా ఏ రోజైనా యేసు సువార్త చెప్పడం అనేది చాలా ప్రాముఖ్యం మనకి.
మరి అలా చేసుకొని వాళ్ళకి మనం ఏమన్నా సలహా ఇవ్వచ్చు అంటారా, లేకపోతే ఎవరిష్టం వాళ్ళదే అని వదిలేయచ్చు అంటారా?
ఇప్పుడు సలహా తీసుకునే స్థాయిలో వాళ్ళు లేరు, సలహా ఇచ్చే స్థాయిలో మనం లేము. ఎందుకంటే వాళ్ళకి బైబిల్ గురించి బాగా తెలుసు, మనకి బైబిల్ గురించి బాగా తెలుసు. కనుక ఇది పాటించకపోతే పరలోకానికి వెళ్ళరు, రక్షణ పోతుంది, లేకపోతే రక్షణకి ఇది చేయకపోతే రక్షణ నిలవదు అనే సిద్ధాంతాలు లేవు కదా. లేనప్పుడు వాటిని ఎందుకు మనం ఆర్గ్యుమెంట్ చేయాలా? ఎందుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాదం పెట్టుకోవాలి, గొడవ పెట్టుకోవాలా? మౌనంగా ఉండి రేపు మనం అందరం పరలోకం కలుసుకుంటే మంచిది కదా, ఇక్కడ కొట్టుకోవడం కంటే.
నిజమే పాస్టర్ గారు. అంటే మన జీవితాల్లో, అంటే మీరు ఒక పదం వాడారు, మన ప్లెజర్స్కి, మన సుఖాలకి, మన అవసరతలకి ఆ రోజు మనం ఆడంబరంగా కనబడడానికి, మన చుట్టూ ఉన్న వాళ్ళకి మనం ఒక కాంతిలా కనబడడానికి ఆ ఒక్క రోజు కోసము మరి దేవుడు మన కొరకు కార్చిన విలువైన రక్తాన్ని వ్యర్థంగా అలాగా అన్యజనులకు కూడా చూపిస్తున్నామేమో అనే ఒక తలంపు మీరు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి దేవుని యొక్క క్రిస్మస్, క్రైస్ట్ మాస్ అని ఎందుకు జరుపుకోవాలి, దాని యొక్క ప్రాముఖ్యత మరి చాలా చక్కగా వివరించారు పాస్టర్ గారు. అందును బట్టి మీకు చాలా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము.
Praise Lord అమ్మ, God bless you.
Praise లార్డ్ అండి.